పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధాన్ని రెండు దేశాల మధ్య యుద్ధంగా చూడకూడదని, ప్రపంచంలో జరుగుతున్న ప్రజాస్వామ్యవాదానికి ప్రతిబింబంగా చూడాలని, ఈ నేపథ్యంలో పాలస్తీనా ప్రజలపై జరుగుతున్న దారుణ మరణకాండకు వ్యతిరేకంగా మేధావులు, కవులు, కళాకారులు గళం విప్పాలని, పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడాలని వక్తలు పిలుపునిచ్చారు. గురువారం ఉదయం నగరంలోని బావర్చి ఫంక్షన్ హాల్లో కవిచౌర రచించిన బిసాన్ ఓవ్డా పుస్తకాన్ని ప్రముఖ ఆర్థిక నిపుణులు డాక్టర్ మన్సూర్ రెహమాన్ ఆవిష్కరించారు. నంది అవార్డు గ్రహీత మహమ్మద్ మియా సభ అధ్యక్షతన జరిగిన ఈ సభలో పుస్తకాన్ని కథ రచయిత ఇనాయతుల్లా సమీక్షించారు. సభలో సమీక్షకులు మాట్లాడుతూ, ఒక చిన్న దేశంపై సామ్రాజ్యవాద దేశాలన్నీ కలిసి యుద్ధం చేస్తూ పసిపిల్లల్ని, మహిళల్ని చంపుతూ ఆ దేశాన్ని నెత్తుటి మయం చేశాయని, దీన్ని చౌషా గొప్ప కవిత్వంగా రాశాడని అన్నారు. బిసాన్ బోబ్డా పాలస్తీనాలో జర్నలిస్టుగా పనిచేస్తూ యుద్ధాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా అందిస్తుందని, ఆమె అందించడం మూలంగా ఆ దేశంలో జరుగుతున్న స్థితిగతులన్నీ మనకు తెలుస్తున్నాయని అన్నారు. ఆవాజ్ నాయకులు ఇక్బాల్ మాట్లాడుతూ, ఈ దేశాన్ని అందరం కలిసి కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, మతోన్మాద శక్తులు ఆటలు సాగవని, అలాగే పాలస్తీనా ప్రజలకు అందరం అండగా నిలబడాల్సిన అవసరం ఉందని అన్నారు. మహాప్రస్థానం మరో ప్రస్థానం సమూహం నిర్వహణలో కొనసాగించారు. సభను కవి కెంగార మోహన్ ప్రారంభించగా, సభలో ప్రతులను ఇవ్వాల్సిన కోడుమూరు ఆవాజ్ నాయకులు ముస్తఫా, యూసుఫ్లు అందుకున్నారు. సభలో కవులు కళ్యాణదుర్గం స్వర్ణలత, సయ్యద్ జహీర్ అహ్మద్, రామాంజనేయులు, విజయులు, తనగల గౌరెడ్డి, హరిచంద్రరెడ్డి, ఆద్య మెడికల్స్ అధినేత ఏవి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గొప్ప, ఎందుకంటే ఇది యుద్ధం అనడానికి కూడా మేధావులకు అది యుద్ధం అనిపించడం లేదు, అది దురాక్రమణ. అలాంటి దీని మీద అక్కడి ప్రజల, అక్కడి ఇన్సిడెంట్స్, వాటి మీద రెస్పాండ్, ఒక కవి హృదయం ఎలా రెస్పాండ్ అయినది ఈ పుస్తకం ద్వారా.
అసలు ఇంకా వర్ణించలేం. ఈ పుస్తకం చదివితే మనకు అర్థమవుతుంది. ఓ లక్షల ఎకరాల భూమి పంటలు నాశనం అయిపోయినాయి, కాలుష్యం పెరిగింది, మంచి గాలి పీలుస్తామంటే లేదు, మంచి వాతావరణం లేదు. ఎక్కడన్నా పోదాము అంటే ఎక్కడికి పోవాలి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.